మీడియా సోదరులందరికీ నమస్కారం అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు ఎందుకంటే ఇంతసేపు చాలా సేపు వెయిట్ చేశారు ఇప్పుడే మా అధినేత పవన్ కళ్యాణ్ గారితో నాతో సుదీర్ఘమైన భేటీ సార్తో వేయడం జరిగినది దాదాపు చాలా రోజుల తర్వాత నలభై నిమిషాల పాటు పవన్ కళ్యాణ్ గారు చర్చించాను తిరుపతిలో జరుగుతున్న పరిస్థితులు అలాగే అభ్యర్థం సార్ చెప్పారు ఏ కారణంతో ఇక్కడ సిటీ కూడా పవన్ కళ్యాణ్ మంచి వెళ్ళి గెలిపించుకోవాల్సిన బాధ్యత మీ మీద ఉందని చెప్పి పవన్ కళ్యాణ్ చెప్పారు అలాగే నన్ను కూడా రాబోయే రెండు నెలల్లో నీకు భవిష్యత్తు భరోసా ఇస్తా ఉన్నత స్థాయికి తీసుకెళ్తా ఎప్పటిలాగే ఎప్పుడు కూడా నువ్వు వైసీపీ నేతల్ని నిద్రపోని కూడా రాజ్యం ఎన్నో గడిపించాలని చూసుకోవాలి రాబోయేది మన ప్రభుత్వమే చంద్రబాబు నాయుడు గారు అలాగే మోడీ గారు పవన్ కళ్యాణ్ గారు ఈ మూడు కూటమి మన ప్రభుత్వం రాబోతోంది ఖచ్చితంగా నీ కష్టం రెండు వేల పద్నాలుగు ముందు నుంచి పడుతున్న కష్టానికి తగిన గుర్తింపు ఉంటుంది నువ్వు ఎప్పటికీ నా ఇంట్లో మనిషి నా తమ్ముళ్ళవి నీకు నీ జీవితం నీ భరోసా నాది భరోసా అని చెప్పి పవన్ కళ్యాణ్ గారు చాలా సంతోషంగా వ్యక్తం చేసి చాలా సేపు కాసేపు కూర్చొని మాట్లాడుకున్నాం ఇంకొక పది నిమిషాలు కూడా బాగానే షేర్ చేస్తాను అండ్ చాలా ధన్యవాదాలు మీడియా కూడా ఎందుకంటే గత ఇరవై ఐదు రోజులుగా నేను ఈ తిరుపతి ఇష్యూ మీద నేను అభ్యర్థికి సహకరించకపోవడంపై కళ్యాణ్ ఆరాధిస్తారు అన్ని వివరాలు వివరించాను ఖచ్చితంగా రేపటి నుంచి అభ్యర్థి ప్రచారంలో నేను పాల్గొనన్నారు ప్రచారంలో పాల్గొంటున్నాను అభ్యర్థి విజయానికి గిఫ్ట్ గా పవన్ కళ్యాణ్ గారికి ఇస్తా అని చెప్పి కూడా హామీ ఇచ్చాను పవన్ కళ్యాణ్ గారికి అన్ని డేటా ఉంది తిరుపతిలో ఏం జరుగుతుందో ప్రతి డేటా ఈ చేతిలో ఉంది తిరుపతిలో ఎలా ఉంది పార్టీ పరిస్థితి తిరుపతిలో అభ్యర్థుల పరిస్థితి ఎలా ఉంది ప్రతి ఒక మనిషి అప్డేట్ పవన్ కళ్యాణ్ గారి చేతిలో ఉంది కాబట్టి నేను చెప్పాల్సిన అవసరం లేదానికి ప్రతి విషయం ఆయనే చెప్పాడు అన్ని మాకునే ఎక్కువ అని బాధ తెలిసింది కాబట్టి ఒకటి ఆయన చెప్పినట్టు మేమందరం కూడా పవన్ కళ్యాణ్ గారికి ఆయన హామీ మాకంతా ఇచ్చారు కాబట్టి మేమందరం కూడా పవన్ కళ్యాణ్ గారి మనుషులుగా ఎప్పటిలాగే కలిసి పిలిసి పనిచేస్తాం రేపటి నుంచి ఆర్ఎస్ శ్రీనివాస్ గారి ప్రచారంలో నేను పాల్గొంటున్నాను అదేవిధంగా మా అందరి భవిష్యత్తు కూడా పవన్ కళ్యాణ్ గారు నేను భరోసా నేనున్నాను అని భుజం తట్టి నన్ను పంపించారు చాలా ఆనందకరం నలభై నిమిషాల పరిస్థితి చర్చ జరిగింది మీ అందరూ కూడా చాలా ధన్యవాదాలు జై హింద్ జై జనసేన మీడియా సోదరులందరికి నమస్కారం ప్రత్యేక ధన్యవాదాలు ఎందుకంటే ఇంతసేపు చాలా సేపు వెయిట్ చేశారు ఇప్పుడే మా అధినేత పవన్ కళ్యాణ్ గారితో నాతో సుదీర్ఘమైన భేటీ సార్తో వేయడం జరిగింది దాదాపు చాలా రోజుల తర్వాత నలభై ఐదు నిమిషాల పాటు పవన్ కళ్యాణ్ గారు చర్చించాను తిరుపతిలో జరుగుతున్న పరిస్థితులు అలాగే మనం ఎలా సార్ చెప్పారు ఏ కారణంతో వాళ్ళు అన్ని కూడా పవన్ కళ్యాణ్ మంచి వెళ్ళి గెలిపించుకోవాల్సిన బాధ్యత మీద ఉందని చెప్పి పవన్ కళ్యాణ్ గారు చెప్పారు అలాగే నన్ను కూడా రాబోయే రెండు నెలల్లో నీ భవిష్యత్తు భరోసా ఇస్తా ఉన్నత స్థాయికి తీసుకెళ్తా ఎప్పటిలాగే ఎప్పుడు కూడా నువ్వు వైసీపీ నేతల్ని నిద్రపోని కూడా రాజ్యం ఎన్నో గడిపించాలని చూసుకోవాలి రాబోయేది మన ప్రభుత్వమే చంద్రబాబు గారు అలాగే మోడీ గారు పవన్ కళ్యాణ్ గారు ఈ మూడు కూటమి మన ప్రభుత్వం రాబోతోంది ఖచ్చితంగా నీ కష్టం రెండు వేల పద్నాలుగు ముందు నుంచి పడుతున్న కష్టానికి తగిన గుర్తింపు ఉంటుంది నువ్వు ఎప్పటికీ నా ఇంట్లో మనిషి నా తమ్ముళ్ళవి నీకు నీ జీవితం నీ భరోసా నాది భరోసా అని చెప్పి పవన్ కళ్యాణ్ గారు చాలా సంతోషంగా వ్యక్తం చేసి ఇద్దరం చాలా సేపు కూర్చొని మాట్లాడుకున్నాం ఇంకొక పది నిమిషాల్లో ఆ వీడియో ఫొటోస్ కూడా బాగానే షేర్ చేస్తాను చాలా ధన్యవాదాలు మీడియా కూడా ఎందుకంటే గత ఇరవై రోజులుగా నేను ఈ తిరుపతి ఇష్యూ మీద నేను అభ్యర్థికి సహకరించకపోవడమే కళ్యాణ్ గారు ఆరాధిస్తారు అన్ని వివరాలు వివరించాను ఖచ్చితంగా రేపటి నుంచి అభ్యర్థి ప్రచారంలో నేను పాల్గొమన్నారు ప్రచారంలో పాల్గొంటున్నాను అభ్యర్థి విజయానికి గిఫ్ట్ గా పవన్ కళ్యాణ్ గారికి ఇస్తా అని చెప్పి కూడా హామీ ఇచ్చా పవన్ కళ్యాణ్ గారికి అన్ని డేటా ఉంది తిరుపతిలో ఏం జరుగుతున్నా ప్రతి డేటా ఆయన చేతిలో ఉంది తిరుపతిలో ఎలా ఉంది పార్టీ పరిస్థితి తిరుపతిలో అభ్యర్థుల పరిస్థితి ఉంది ప్రతి ఒక మనిషి అప్డేట్ పవన్ కళ్యాణ్ గారి చేతుల్లో ఉంది కాబట్టి మేము చెప్పాల్సిన అవసరం లేదానికి ప్రతి విషయం ఆయనే చెప్పాడు అన్ని మాకునే ఎక్కువ బాధ తెలిసింది కాబట్టి ఒకటే ఆయన చెప్పినట్టు మేమందరం కూడా పవన్ కళ్యాణ్ గారికి ఆయన హామీ మాకంతా ఇచ్చారు కాబట్టి మేమందరం కూడా పవన్ కళ్యాణ్ గారి మనుషులుగా ఎప్పటిలాగే పెలిసి పనిచేస్తాం రేపటి నుంచి ఆర్ఎస్ శ్రీనివాస్ గారి ప్రచారంలో నేను పాల్గొంటున్నాను అదేవిధంగా మా అందరి భవిష్యత్తు కూడా పవన్ కళ్యాణ్ గారు నేను భరోసా నేనున్నాను అని భుజం తట్టి నన్ను పంపించారు చాలా ఆనందకరం నలభై నిమిషాలు మన సుదీర్ఘమైన చర్చ జరిగింది మీ అందరికి కూడా చాలా ధన్యవాదాలు జై హింద్ జై జనసేన